హలో అండి, ఈరోజు మనం ఆలూ మసాలా కుర్మ ఎలా రెడీ చేయాలో చూద్దాం. ఆలు అంటే అందరికీ చాలా ఇష్టం కదా. ఈరోజు మనం ఆలుతో ఇలా కుర్మా రెడీ చేద్దాం. ముందుగా మనం ఆలుగడ్డలు తీసుకొని గిన్నెలో వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. ఉడికించిన తర్వాత ఆలుగడ్డలు మనము పొట్టు తీసుకొని కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఆనియను, టొమాటో కూడా కట్ చేసుకోవాలి. ఆనియన్, టమాటో, కొత్తిమీర, పుదీనా, కొద్దిగా గరం మసాలా పౌడర్ని అయితే మనం మిక్సీ జార్లో మిక్సీ పట్టుకోవాలి గ్రేవీ కోసం. తర్వాత నేను గిన్నె పెట్టుకొని అది వేడైన తర్వాత 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇలా ఆయిల్ వేడైన తర్వాత అందులో కొద్దిగా జీలకర్ర వేసుకున్నాను. ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి వేసాను. తర్వాత కరివేపాకు కూడా వేసుకున్నాను. నెక్స్ట్ మనము కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. ఇలా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసిన తర్వాత ఇవన్నీ వేగిన తర్వాత కొద్దిగా టర్మరిక్ పౌడర్ని అయితే వేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనము చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో అయితే వేసుకోవాలి. టమాటా, ఆనియన్ మనం చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉడికించిన ఆలుగడ్డ ముక్కలను అయితే ఈ గిన్నెలో మనం వేసుకోవాలి. తర్వాత అందులో కొద్దిగా పెరుగు కూడా వేసుకోవాలి. పెరుగు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, గ్రేవీ వస్తుంది. తర్వాత మనం ఏదైతే మిక్సీ పట్టుకున్నామో ఆ ఫ్లేవర్ని కూడా ఈ ఆలులో వేసేయాలి. తర్వాత అవి కొంచెం ఉడికిన తర్వాత సరిపడా అంత కారం ఇంకా ఉప్పు వేసుకోవాలి. కారం ఆల్రెడీ మనం తక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే మనం గరం మసాలాలో అన్నీ వేసి మిక్స్ చేసాము కాబట్టి కారం కొంచెం లైట్గానే వేసుకోండి చూసి. తర్వాత మనము గ్రేవీ కోసం అయితే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత అయితే ఇలా అవుతుంది కదా. మనం తర్వాత కొబ్బరి పొడిని అయితే వేసుకోవాలి. కొబ్బరి పొడిని వేసుకుంటే చిక్కగా వస్తుంది గ్రేవీ, చాలా బాగుంటుంది. కొబ్బరి పొడి మాత్రం కంపల్సరీ వేసుకోవాలి. ఇలా కొబ్బరి పొడి వేసి కలిపిన తర్వాత మళ్ళీ కాసేపు ఉడికిన తర్వాత అయితే లాస్ట్లో మనము కసూరి మేతిని కూడా యూస్ చేయాలి. కసూరి మేతి ఆలుగడ్డలో చాలా బాగుంటుంది. ఈ కసూరి మేతిని వేసి ఒక 5 మినిట్స్ అయితే మళ్ళీ ఉడికించుకోవాలి. తర్వాత కొత్తిమీర ఉంటే గార్నిష్ చేసుకోండి. నా దగ్గర లేదు కాబట్టి నేను యూస్ చేయలేదు. ఫైనల్లీ ఇలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం అసలు చాలా బాగుంది. functionsలో చేసే విధంగానే ఉంది టేస్ట్. మీకు కూడా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe please.